Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మీకు ఒక మంచి డిటిసిపి అప్రూవ్డ్ లో ఒక నార్త్ ఫేసింగ్ ప్లాట్, రెండు వందల గజాల ప్లాట్ చూద్దామని వచ్చేసాను. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇది యాక్చువల్ గా అరవై ఫీట్ల రోడ్ అనమాట వెంచర్ది. ఇక్కడ నుంచి మనకు అక్కడ మీరు బ్యాక్ సైడ్ గమనిస్తే అక్కడ వెహికల్స్ కూడా వెళ్తుంటాయి. అది పోలేపల్లి రోడ్ అనమాట. అది మన హైవే మీద నుంచి ఇక్కడికి ఒక వన్ కిలోమీటర్ ఉంటది. అయితే ఇది యాక్చువల్ గా ఒక వంద ఎకరాల డిటిసిపి లేఅవుట్. ఇందులో మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి నార్త్ ఫేసింగ్ లో అయితే ఒక ప్లాట్ వచ్చేసింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసేది ప్లాట్. సో ఇక్కడ ఒక రాయింది, తర్వాత అక్కడ రెండు స్టోన్స్ మనం గమనించవచ్చు. ఇది మొత్తం కూడా థర్టీ సిక్స్ ఫిఫ్టీ సైజులో నూట యాభై సారీ రెండు వందల గజాల ప్లాటు. మంచి డాంబర్ రోడ్డుకు ఉంది. ఇక్కడ మొత్తం మనకు డ్రైనేజ్ కానీ కరెంట్ కానీ అన్ని అబ్జర్వ్ చేయొచ్చు. సో క్లియర్ గా ఉందన్నమాట. సో ఇది హైవేకి చాలా దగ్గర ఉన్నందువల్ల మనకు ఫ్యూచర్ లో మంచి రీసేల్స్ కూడా అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. అక్కడ ఇక్కడ కన్స్ట్రక్షన్ చూడొచ్చు మీరు, కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. పక్కల మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడుతున్నారు. సో అయితే మీకు వచ్చేసి ఇది మనకు జడ్చర్ల వచ్చేసి మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి ఎస్ఈజెడ్ వచ్చి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మనకు ఎయిర్పోర్ట్ కానీ హైదరాబాద్ కానీ one one and half hour లో వెళ్ళిపోవచ్చు. సో ఓవరాల్ గా చూసుకుంటే చిన్న ప్లాట్ రెండు వందల గజాలు చాలా దగ్గర ఉంది. మంచి ప్లాట్ అనమాట, ఇన్వెస్ట్మెంట్ కు మంచిగా ఉంటది. సో ఫ్రెండ్స్, వివరాల కోసం పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. Thank you.